తెలంగాణ ప్రాజెక్టులపై అభ్యంతరాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఏపీ సర్కార్ కేంద్రంతో మాట్లాడి తెలంగాణ ప్రాజెక్టులకు వేగంగా అనుమతులు ఇప్పించాలి తెలంగాణకు నీటి కేటాయింపులు జరగకుండా రాష్ట ప్రాజెక్టుల భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉన్నంత వరకు వరద జలాలపై ఏపీ ప్రాజెక్టులకు అభ్యంతరం తెలుపుతాం ఈ విషయంలో ఎటువంటి శెస శసభ తావు లేదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు గోదావరిపై తెలంగాణ నిర్మిస్తున్న ప్రాజెక్టులకు అనుమతులన్నీ వచ్చిన తర్వాత మిగతా వాటిపై ఏ నిర్ణయం తీసుకున్నా తెలంగాణ ప్రభుత్వానికి అభ్యంతరం లేదని తేల్చి చెప్పారు తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతులన్నీ వచ్చిన తర్వాతే ఏపీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని తెలిపారు ఢిల్లీలోని శ్రమశక్తి భవన్ లో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తో సీఎం రేవంత్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సోమవారం దాదాపు గంట సపాటు సమయావేశమయ్యారు అనంతరం మీడియాతో మాట్లాడారు ఇటీవలే ప్రధాని మోదీని కలిసి గోదావరిపై ప్రాజెక్టుల జలాల అనుసంధానం తదితర అంశాలపై వివరించాలనే ఈ విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లాలని తెలిపారు జరుగుతున్న చర్చల మీదనే ప్రధానంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాజెక్టుల అనుమతులు నీటి కేటాయింపులు కూడా తక్షణం ఇవ్వాలనే దాని మీద ప్రధానమైన ఎజెండాగా పెట్టుకున్నాం మన్ననే ప్రధానమంత్రి గారికి గోదావరి జలాలను మూసి అనుసంధానం చేసే విషయంలో చెప్పినాము తప్పకుండా అక్కడి నుంచి రిపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు దాని మీద ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడుతుంది ఎస్ఎల్పి గురించి జస్ట్ అవుట్లైన్ బ్రీఫ్ చేసినాం యాక్సిడెంట్ జరిగింది యాక్సిడెంట్లో ఉన్న పరిస్థితి ఇచ్చిన ప్రధానంగా ఇప్పుడు ఉన్నది ఇప్పుడున్న నీటి కేటాయింపులు నీటి వినియోగము వాటికి సంబంధించిన నిధులు అనుమతులు వాటి మీదనే ప్రధానమైన చర్చ జరిగింది ఎజెండాలో ప్రధానంగా ఆ అంశాలనే ప్రస్తావించడం ఇప్పుడు మాకు నికర జలాల మీద కడుతున్న సమ్మక్క సారక్క కావచ్చు లేకపోతే సమ్మక్క సారక్క కావచ్చు లేకపోతే సీతారామ కావచ్చు మా ఇతర ప్రాజెక్టులకు నికర జలాలకు ఏ ఇంతవరకు జరగలేదు మా నికర జలాల గోదావరిలో అదనపు నీళ్ళు ఉన్నాయి గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి సముద్రంలో కలిసే నీళ్ళు మేము వినియోగించుకుంటున్నాం అని వాదిస్తున్న ఆంధ్రప్రదేశ్ మా ప్రాజెక్టులకు ఎందుకు అభ్యంతర పెడుతుంది మా శాశ్వత ప్రాజెక్టులకు శాశ్వత కేటాయింపులు జరిగిన తర్వాతనే కదా నీకు వరద జలాలు ఉన్నాయా లేదా అని లెక్క తెలియదు సో గోదావరి నది మీద నిర్మిస్తున్న తెలంగాణ ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తయిన తర్వాతనే ఏదైనా ఇతర ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలి ముఖ్యంగా వరద జలాలకు సంబంధించి ఇప్పుడు మేము కట్టుకున్న ప్రాజెక్టు సమ్మక్క సారక్క కానీ లేకపోతే సీతారామ కానీ ఫైనల్ సిడబ్ల్యూసీ క్లియరెన్స్ రాలేదు కదా అందుకోసమే కదా మేము డైమాండ్ డగర్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నది ఆంధ్రప్రదేశ్ కూడా వాటి విషయాలలో అభ్యంతరాలు పెట్టింది కదా ఆంధ్రప్రదేశ్ ఎందుకు అభ్యంతరాలు పెడుతుంది ఆంధ్రప్రదేశ్ ఒక పక్కన వరద జలాలు ఉన్నాయి వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయి సముద్రంలో కలిసే జనాలను మేము గోదావరి జలాలను బంకజర్ల ద్వారా ఈవెన్ కృష్ణా బేసిన్ కూడా తరలిస్తామంటున్నారు ఒకవేళ మీరు ఆ నిధుల ఆ నీళ్లను వినియోగించుకోవాలనుకున్నప్పుడు మా ఉన్న ప్రాజెక్టుల యొక్క అనుమతులకు ఎందుకు అభ్యంతర పెడుతున్నారు రేపు భవిష్యత్తులో మా మా ప్రాజెక్టులు పూర్తయి ఆయకట్టు స్థిరీకరించకపోతే మీకు టేలేండులో కట్టుకున్న లేకపోతే వరద జలాల బేసిన్ మీద మీరు కట్టుకున్న ఆయకట్టు స్థిరీకరించబడితే రేపు నీటి కేటాయింపుల సందర్భం వచ్చినప్పుడు ఆ స్థిరీకరించిన ఆయకట్టుకు నీళ్లు కేటాయిస్తామంటారు అప్పుడు శాశ్వతంగా ఈరోజు మాకు కృష్ణాలో వచ్చిన సమస్య ఏంది కృష్ణా డెల్టాలో ఆయకట్టు స్థిరీకరించడం వల్ల ఈరోజు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కృష్ణానదిలో అందుబాటులో ఉన్న ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వినియోగించుకుంటుంది రెండు వందల తొంభై తొమ్మిది మాత్రమే తెలంగాణ వినియోగించుకుంటుంది దీనికి ప్రధానమైన కారణం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం ఆంధ్రప్రదేశ్లో పూర్తయిన ప్రాజెక్టులకు నీటిని కేటాయించడం మళ్ళీ